ఇండియా యొక్క Defence Power, ముఖ్యంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన సమయంలో జరగబోయే S-500 Su-57 deals అనేవి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయండి. ఒక్కో న్యూస్ చదువుతుంటే మైండ్ పోతుంది. ఈ డీల్స్ గురించి తెలిస్తే కేవలం పాకిస్తాన్కే కాదు, యావత్ ప్రపంచానికి, ముఖ్యంగా యూరోప్ దేశాలకండి, చైనా కూడా ఎంత భయం పట్టుకుందో మనకు అర్థమవుతుంది. నేను చెప్పే ఈ న్యూస్ అనేది ఏ టీవీ ఛానల్లో వినని విధంగా సింపుల్గా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేలాగా చెబుతాను. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గారు మన దేశానికి రావడం జరిగింది. ఆయన రాకతో ప్రపంచమంతా మన వైపు చూస్తోంది. ముఖ్యంగా 2 రోజుల్లో ఆయన మనతో జరిపే చర్చలు, ఇంకా ముఖ్యంగా జరగబోయే డిఫెన్స్ డీల్ గురించి అంతర్జాతీయ స్థాయిలో ఒక పెద్ద చర్చ మొదలైంది. ఎందుకంటే ఇది కేవలం ఒక అధ్యక్షుడి సాధారణ పర్యటన కాదు, ఇది ప్రపంచ బ్యాలెన్స్ ఆఫ్ పవర్ని మార్చేసే ఒక హిస్టారికల్ మూమెంట్. గత 75 ఏళ్లలో రష్యా అధ్యక్షుడు భారత్కి వచ్చినప్పుడల్లా ప్రపంచంలో ఏదో ఒక పెద్ద మార్పు జరుగుతూనే ఉందండి. 1960లో నెహ్రూ క్రుష్చేవ్ మీటింగ్ తర్వాత MiG-21లు వచ్చాయి మన ఇండియాలోకి. 1971లో కోసిగిన్ వచ్చాక ఇండో సోవియట్ ట్రీటీ సంతకమైంది. 2000లో పుతిన్ వచ్చాక ఈ S-400 deal start అయ్యింది. ఇప్పుడు మళ్ళీ పుతిన్ మళ్ళీ ఒక గేమ్ చేంజర్ డీల్. ఈసారి పుతిన్ పర్యటనలో రెండు అతిపెద్ద డీల్స్ గురించి గట్టిగా మాట్లాడుకుంటున్నారు. S-500 missile system, Su-57 fighter jets అనమాట. ఈ డీల్స్ గురించి ఎందుకు అంత గందరగోళం? ఎందుకంటే ఈ డీల్స్ గురించి తెలిస్తే కేవలం పాకిస్తాన్ దేశానికే కాదు, యావత్ వెస్ట్ కంట్రీస్ కి, యూరప్ కి, అమెరికా లాంటి వాటికి, మన ఇంకో పొరుగు దేశం చైనా కూడా నిద్ర పట్టడం లేదు. వాళ్ళంతా భారత్ను ఏదో ఒక విధంగా బలహీనం చేయాలని చూస్తున్నారు. కానీ ఈ డీల్స్ కనుక జరిగితే భారత్ను బెదిరించడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఒక పెద్ద బ్రహ్మాస్త్రం పనికి రాకుండా పోతుంది. అదేంటో తెలుసా? అదే న్యూక్లియర్ బ్లాక్మెయిల్. మన ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడు అనుకోండి, ఆ ధనవంతుడి దగ్గర ఒక పెద్ద తుపాకీ ఉంది. ఆ తుపాకీతో ఎప్పుడైనా ఎవరినైనా బెదిరించి లొంగ తీసుకోవచ్చు అనుకుంటాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ తుపాకీ మన వైపు గురి పెట్టేసరికి మన శరీరం చుట్టూ ఒక పెద్ద అత్యాధునిక బుల్లెట్ ప్రూఫ్ కవచాన్ని, అంటే S-500 లాంటి దాన్ని ధరిస్తున్నాం. ఈ కవచం ఉంటే ఆ ధనవంతుడి బెదిరింపులు మన మీద పనిచేయవు కదండి. భారతదేశం ఇప్పుడు అదే చేస్తుంది. వెస్ట్ కంట్రీస్ ఇంకా పాకిస్తాన్, చైనా ఇవన్నీ మనపై ఎప్పుడు అణుభయాన్ని, ఒక న్యూక్లియర్ థ్రెట్ ని చూపిస్తూ ఉంటాయి. ఏవండి, చైనా అయితే గట్టిగా ఒక బ్లాక్ మెయిల్ ఆట ఆడుతుంది. DF-17, DF-21D లాంటి హైపర్సోనిక్ మిసైళ్లతో మీరు లడఖ్లో ఒక్కడుగు ముందుకేస్తే ఢిల్లీ 8 నిమిషాల్లో బూడిదవుతుందని బెదిరిస్తోంది. అమెరికా కూడా అండి గతంలో న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్ లో ఎంట్రీ ఇవ్వమని బెదిరించింది. S-500 వస్తే ఈ ముగ్గురు బ్లాక్ మెయిల్ ఒక్కసారిగా డస్ట్ బిన్ లో పడేసినట్టే. ఈ S-500 deal కనుక జరిగితే ఈ బ్లాక్ మెయిల్ పూర్తిగా ఆగిపోతుంది. అందుకే వాళ్ళంతా కంగారు పడుతున్నారు. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఈ డీల్స్ లో అత్యంత ముఖ్యమైనది, ప్రపంచానికి వణుకు పుట్టిస్తున్నది S-500 Prometheus missile system. S-500 లో ఉన్న ప్రత్యేకత ఏమిటి? దీనికి ఉన్న శక్తి అపారం అండి. ప్రపంచంలో ఉన్న అన్ని రకాల మిసైల్స్ ని ఇది ఎదుర్కోగలదు. అందులో ముఖ్యమైనవి హైపర్సోనిక్ బ్యాలిస్టిక్ మిసైల్స్. ఇవి శబ్దం కంటే 5 రెట్లు ఎక్కువ వేగంతో వస్తాయి. ఇవి అంతరిక్షం నుండి వస్తాయి. అంటే ఈ మిసైళ్లు మొదట భూమి నుంచి గాల్లోకి వెళ్ళి ఆ తర్వాత అంతరిక్షంలోకి ప్రయాణించి మళ్ళీ భూమి మీదకు అత్యంత వేగంతో పడుతుంది. ఈ వేగంతో వచ్చే మిసైళ్లను పట్టుకోవడం, దాన్ని పడగొట్టడం అనేది మామూలు విషయం కాదు. హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ ఇవి కూడా చాలా వేగంగా భూమికి దగ్గరగా ప్రయాణిస్తుంటాయి. ఈ రెండింటిని కూడా S-500 చాలా సులభంగా పసిగట్టేసి గాల్లోనే పేల్చేయగలదు. S-500 ఒక్కటే కాదండి, ఇది భవిష్యత్తు యుద్ధాల కోసం తయారు చేసిన యాంటీ ఎవ్రీథింగ్ సిస్టమ్. ఇది సాధారణ మిసైల్ని మాత్రమే కాదు, లో ఆర్బిట్ శాటిలైట్స్ని కూడా కూల్చగలదు. అంటే గూఢచారి శాటిలైట్స్ పనికిరాని వాటిని కూడా కూల్చేయగలదు. Hypersonic gliders, space planes, fractional orbital bombardment systems ను కూడా ఆపగలదు. అంటే 2030, 2040లో జరిగే యుద్ధాలకు ఇప్పుడే మనం షీల్డ్ను తయారు చేసుకున్నాం అనమాట. ఈ హైపర్సోనిక్ మిసైల్ అనేవి చైనా దగ్గర ఇప్పటికే ఉన్నాయి. పాకిస్తాన్ కూడా వీటిని ఎలాగైనా సంపాదించాలని చూస్తోంది. అమెరికా కూడా ఈ టెక్నాలజీని రహస్యంగా పాకిస్తాన్కు అందించి భారత్ను బెదిరించాలని చూస్తోంది. S-500 కనుక మన దగ్గర ఉంటే ఈ బెదిరింపులు పనికి రాకుండా పోతాయి. ఒకప్పుడు మన దగ్గర S-400 ఉండేది. S-400 అనేది ఒక పెద్ద పవర్ఫుల్ కాపల కుక్క లాంటిది. ఈ కుక్కను చూసి పాకిస్తాన్కు భయం వేసింది. ఈ S-400 ఎంత పని చేసిందో తెలుసా? అది ఏకంగా 314 కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ యుద్ధ విమానాన్నే కూల్చేసింది. ఆ తర్వాత వాళ్ళ ఎయిర్ ఫోర్స్ మొత్తం భయపడిపోయి F-16లు సెపరేట్గా ఇంధనాన్ని నింపే విమానాలు, గూఢచార విమానాలు లాంటి పెద్ద విమానాలన్నీ ఎగరడం ఆపేసాయి, ఫుల్ షట్ డౌన్ చేసేశారు. ఎందుకంటే అవి టేకాఫ్ చేయగానే కూలిపోతాయని వాళ్ళు భయపడ్డారు. S-400 ఇంత పవర్ఫుల్ అయితే S-500 దీనికి ఇంకా డబుల్ పవర్ లాంటిది. S-500 యొక్క రేంజ్ ఇస్లామాబాద్ మన చేతుల్లో ఉన్నట్టే అండి. S-400 range 400 కిలోమీటర్ల వరకు ఉండేది. దీన్నే పాకిస్తాన్ తట్టుకోలేకపోయింది. కానీ S-500 range ఏకంగా 600 కిలోమీటర్లు. ఈ 600 కిలోమీటర్ల రేంజ్ అనేది చాలా కీలకం. ఒకప్పుడు మన S-400 బ్యాటరీలను జలంధర్, ఇది పంజాబ్లో ఉండే ఒక సిటీ అనమాట. సో ఆ సిటీ చుట్టూ పెడితే దాని రేంజ్ జీలం నగరం వరకు వచ్చేది. పాకిస్తాన్ క్యాపిటల్ ఇస్లామాబాద్ దాని పరిధిలోకి వచ్చేది కాదు. కానీ S-500 range 600 కిలోమీటర్లు కదా. ఇది గనక మనకు వస్తే పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాదు, రావల్పిండిలోని ముఖ్యమైన సైనిక స్థావరాలు, మిలిటరీ టార్గెట్స్ అన్ని కూడా మన మిసైల్ పరిధిలోకి వస్తాయి. ఇంతకంటే భయంకరమైన విషయం ఏంటంటే ఈ S-500ని మనం పంజాబ్ బోర్డర్లో కాకుండా రాజస్థాన్ డెజర్ట్లో పెడితే కరాచీ పోర్టు కూడా దాని రేంజ్లోకి వస్తుంది. అంటే పాకిస్తాన్ యొక్క రెండు అతి ముఖ్యమైన రాజధాని ప్లస్ ప్రధాన ఓడరేవు మూడు ఒక్కసారిగా మన రాడార్ స్క్రీన్ పై కనిపిస్తాయి. ఇక వాళ్ళు ఏ మిసైల్ ప్రయోగించినా లాంచర్ నుంచి బయటకు వచ్చిన 30 సెకండ్లోనే గాల్లో వెళ్ళిపోతుంది. ఇది ఒక రకంగా మనకు ఎండ్ టు ఎండ్ కవరేజ్ లాంటిది. మన ఇంటి మెయిన్ గేట్ దగ్గర నిలబడితే పక్కింటి వాళ్ళ బాత్రూమ్ వరకు మనం చూడగలిగేంత క్లారిటీ లాంటిది అనమాట. వాళ్ళు ఏ చిన్న మిసైల్ రాకెట్ ప్రయోగించినా అది బయలుదేరిన వెంటనే ఎక్కువ దూరం ప్రయాణించక ముందే S-500 దాని గాల్లోనే పేల్చేస్తుంది. అందుకే ఈ డీల్ జరిగితే పాకిస్తాన్ యొక్క రక్షణ వ్యవస్థ పూర్తిగా కూలిపోతుంది. ఏవండి, S-500తో పాటు Su-57 యుద్ధ విమానం గురించి కూడా పుతిన్ పర్యటనలో చర్చిస్తున్నారు. ఈ Su-57 ఎందుకు కావాలి? Su-57 అనేది రష్యా యొక్క 5వ తరం యుద్ధ విమానం. అయితే మన భారతదేశం కూడా స్వయంగా advanced medium combat air craft అనే 5th generation fighter విమానాన్ని కూడా తయారు చేసుకుంటుంది. అయితే మన AMCA fighter jets అనేవి ఇంకా 2035 వరకు కూడా ఇండియా ఎయిర్ ఫోర్స్లో చేరదు. అంటే ఈ మధ్యలో మనకు దాదాపు 10 నుంచి 15 ఏళ్ల గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ను పూరించడానికి మనం రష్యా నుంచి 3-4 స్క్వాడ్రాన్లు Su-57 విమానాన్ని కొనాలని చూస్తున్నాం. అయితే ఇక్కడ రష్యా అంటున్నది ఏమిటి? ఇక్కడ రష్యా మనకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తుంది.
మీరు 3-4 స్క్వాడ్రన్లు కాదు, ఏకంగా 140 విమానాలు కొనండి. అలా కొంటే మీకు ఏకంగా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇస్తాము, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కూడా ఇస్తామని అంటున్నారు. అంటే ఏమిటంటారా? మీరు ఈ విమానాన్ని మీ దేశంలో తయారు చేసుకోండి, దాని టెక్నాలజీ మీదే, తర్వాత మీరు ఇంకో దేశానికి అమ్మాలనుకుంటే అమ్ముకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే అండి, ఇది ఒక రకంగా మనకు ఫుల్ ఫ్రాంచైజ్ ఇచ్చేసినట్టు. ఒక ఫేమస్ స్వీట్ షాప్ యజమాని వచ్చేసి మీరు మా పేరు పెట్టుకోండి, మా రెసిపీ తీసుకోండి, మా బ్రాండ్ను వాడండి, మీరు ఎవరికైనా అమ్మండి, ఎంత లాభం వచ్చినా మీదే అని చెప్పినంత గొప్ప ఆఫర్ అన్నమాట ఇది. మనకి ఇప్పటికే సూఖోయ్ విమానాల విషయంలో రష్యా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చేసింది. అందుకే మనకు ఈ విమానాలు తయారు చేసే పూర్తి సామర్థ్యం ఉంది. ఇక ఈ Su-57 technology కూడా వస్తే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క శక్తి పదింతలు అవుతుంది. పాకిస్తాన్, చైనా రాడార్లు కూడా వీటిని పసిగట్టలేవు. అయితే ఈ 140 విమానాలు అంటే ఏంటో తెలుసా? ఒక స్క్వాడ్రన్ లో 18 నుంచి 20 విమానాలు ఉంటాయి. కాబట్టి దాదాపు 7-8 స్క్వాడ్రన్లు అనమాట. అంటే మన ఎయిర్ ఫోర్స్ లో ఇప్పటి వరకు ఉన్న 36 రాఫెల్ ఫైటర్ జెట్స్ కంటే నాలుగింతలు ఎక్కువ సంఖ్యలో 5th generation fighters ఉన్నట్టు. ఒక్కో Su-57 ధర దాదాపు 80 నుంచి 90 మిలియన్ డాలర్లు. కానీ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ తో మనం ఇండియాలో తయారు చేస్తే ఒక్కోటి 40 నుంచి 50 మిలియన్లు పడుతుంది. అంటే భవిష్యత్తులో మనం దీన్ని వియత్నాం, ఇండోనేషియా, ఈజిప్ట్ లాంటి దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. అయితే చైనా, పాకిస్తాన్ రాడార్లు ఎంత పనికిరానవో మనకు తెలుసు. ఇవి మన బ్రహ్మోస్ మిసైల్ ను కూడా గుర్తించలేకపోయాయి. మన హ్యామర్, స్కాల్ఫ్ లాంటి ఇతర మిసైల్స్ ను కూడా ఇవి గుర్తించలేదు. అందుకే వాళ్ళ యుద్ధంలో పెద్ద దెబ్బ తిన్నారు. ఇప్పుడు Su-57 వస్తే వాళ్ళ రాడార్లు పూర్తిగా పనికి రాకుండా పోతాయి. అయితే మనం ఒక భారతీయుడిగా గర్వపడాల్సిన విషయం ఉందండి, అదే మన బ్రహ్మోస్ మిసైల్. మనం రష్యా నుంచి కొంటున్న S-500, Su-57 ఎంత ముఖ్యమో రష్యాకు మన బ్రహ్మోస్ కూడా అంతే ముఖ్యం. బ్రహ్మోస్ అనేది భారత్ రష్యా యొక్క జాయింట్ వెంచర్. కంట్రోల్ చూస్తే ఇందులో 51% వాటా భారత్దే. అంటే మొత్తం కంట్రోల్ మన చేతుల్లోనే ఉంది. దీని క్వాలిటీ చూడండి, రష్యానే స్వయంగా ఏమంటుందంటే భారత్ తయారు చేసిన బ్రహ్మోస్ మా ఒరిజినల్ వర్షన్ కంటే కూడా చాలా బెటర్, ఒక ఉత్తమమైనదిగా అని ప్రశంసిస్తోంది. ఇప్పుడు పుతిన్ పర్యటనలో ఈ బ్రహ్మోస్ ను రష్యా ఎంత పరిమాణంలో కొనుగోలు చేయాలనుకుంటుందో అనే దానిపై కూడా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం మన దగ్గర 1500 నుంచి 2000 వరకు బ్రహ్మోస్ మిసైల్స్ నిల్వలు ఉన్నాయి. దీని అర్థం ఏమిటంటే మొత్తం పాకిస్తాన్ ఏకంగా 4 సార్లు పూర్తిగా నాశనం చేయగలిగే అంత ప్రెసిషన్ పవర్ మన దగ్గర ఉంది. ఇంకో భయంకరమైన విషయం ఏంటంటే మన దగ్గర ఇప్పుడు BrahMos NG next generation testing దశలో ఉంది. ఇది విమానం నుంచి కాకుండా సబ్మెరీన్స్ నుంచి కూడా లాంచ్ అవుతుంది. దీని రేంజ్ 900 కిలోమీటర్ల వరకు పెంచే ప్లాన్ ఉంది. అంటే భవిష్యత్తులో మన అటామిక్ సబ్మెరీన్ అరేబియన్ సముద్రంలో దాక్కుని ఒక బటన్ నొక్కితే చాలు, కరాచీ గ్వాదర్ పోర్టు 8 నిమిషాల్లో బూడిద. S-400 తో వాళ్ళ విమానాలను కూల్చాం, బ్రహ్మోస్ తో వాళ్ళ టార్గెట్లను పేల్చేస్తున్నాం. ఇప్పుడు S-500 తో వాళ్ళు ప్రయోగించే ఏ మిసైల్ నైనా గాల్లోనే పట్టుకోబోతున్నాం అనమాట. దీనికి తోడు ఇండియా సొంతంగా డెవలప్ చేసిన హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్ అంటారు. ఇలాంటి అధునాతన ఆయుధ వ్యవస్థలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పరిస్థితిలో పాకిస్తాన్ కు చైనాకు భయం కలగక ఏం కలుగుతుంది చెప్పండి. అయితే ఇక్కడ చూడండి, పుతిన్ పర్యటన కేవలం ఆయుధాల గురించి మాత్రమే కాదు, మన ట్రేడ్ డెఫిసిట్ గురించి కూడా. ట్రేడ్ డెఫిసిట్ అంటే ఏంటి? మనం రష్యా నుంచి కొంటున్న ఇంపోర్ట్ సరుకు విలువ మనం రష్యాకు అమ్ముతున్న ఎక్స్పోర్ట్ సరుకు విలువ కంటే ఎక్కువ ఉండడమే ట్రేడ్ డెఫిసిట్. మనం రష్యా నుంచి ఎక్కువగా చమురు కొంటున్నాం కదా, మన ఇండియా నుంచి రష్యాకు తక్కువ సరుకు మాత్రమే అమ్ముతున్నాం.
దీనివల్ల రష్యా దగ్గర మన రూపాయలు భారీగా పోగుబడ్డాయి. ఆ రూపాయలను రష్యా ఉపయోగించుకోవాలి కదా. అందుకే పుతిన్ గారు తన పర్యటనలో మన దేశం నుంచి ఎక్స్పోర్ట్స్ పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. మనం రష్యాకు ఎక్కువగా సరుకులు అమ్ముతాం. దీనివల్ల మన దేశంలోని ఫార్మా, దుస్తులు, ఆహార పరిశ్రమలు లాభపడతాయి. రష్యా దగ్గర ఉన్న రూపాయలు మన దేశ ఆర్థిక వ్యవస్థలో will be circulated, చలామణి అవుతాయి. ఈ డీల్స్ ఇండియన్ ఎకానమీకి చాలా లాభాన్ని చేకూరుస్తాయి. ఈ ఒక్క పర్యటనతో భారత్ ఒక్కసారిగా 3 లక్ష్యాలు సాధిస్తుంది. ఒకటొచ్చి డిఫెన్స్ లో సూపర్ పవర్, రెండొచ్చి ఆయుధ ఎక్స్పోర్ట్స్ దేశం, మూడొచ్చేసి రష్యాతో బ్యాలెన్స్డ్ ఎకానమీ పార్ట్నర్షిప్. అందుకే వెస్ట్ మీడియా ఇప్పుడు ఏం రాస్తుందో తెలుసా? India is quietly building a military that even super powers will be fear in the 2030s. ఫైనల్గా అండి, భారతదేశం అజేయం. S-500 లాంటి వ్యవస్థతో భారతదేశం అణు బెదిరింపులను, అంతరిక్షం నుండి వచ్చే దాడులను కూడా ఎదుర్కొనే శక్తిని పొందుతుంది. ఆయుధ బలం Su-57 లాంటి 5వ తరం విమానాల టెక్నాలజీని కూడా సొంతం చేసుకునే అవకాశంతో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ శక్తి ప్రపంచంలోనే అత్యుత్తమ స్థానంలో నిలవనుంది. మేక్ ఇన్ ఇండియా మనం కేవలం కొనే దేశం కాదు, రష్యా లాంటి పెద్ద దేశం కూడా మన బ్రహ్మోస్ను కొనాలని చూస్తుంది. ఈ డీల్స్ అన్ని జరిగితే వెస్ట్ కంట్రీస్ తమ ఆయుధాలు మనకు అమ్ముకోవడానికి ఇబ్బంది పడతాయి. అందుకే పాకిస్తాన్, చైనా, వెస్ట్ దేశాలన్నీ ఈ డీల్స్ గురించి ఆందోళన చెందుతున్నాయి. పుతిన్ గారిని మన దేశంలో స్వాగతిస్తూ S-500 మరియు Su-57 డీల్స్ను మన దేశ ప్రయోజనాలకు అనుగుణంగా చర్చించి విజయవంతంగా తీసుకురావాలని ఆశిద్దాం. ఈ డీల్స్ కనుక జరిగితే ప్రపంచ పటంలో భారతదేశం యొక్క స్థానం మరింత శక్తివంతంగా, దృఢంగా మారుతుంది. మన భాషలో చెప్పాలంటే మన దేశం ఇప్పుడు మామూలు మనిషి కాదు. మనల్ని ఎవరైనా బెదిరించాలని, దెబ్బ కొట్టాలని చూస్తే మనం వాళ్ళ దెబ్బను తప్పించుకోవడమే కాదు, మన దెబ్బతో వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టే సత్తా సంపాదించుకున్నాం. సో వీటి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్, వందే మాతరం.